చర్లపల్లి డివిజన్లోని డ్రైనేజీలో ఫ్యాక్టరీ నుండి వచ్చే కెమికల్ పైప్ లైన్ను కలపడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న ప్రజలు. చర్లపల్లి డివిజన్ వెంకటరెడ్డి నగర్లో ఉండే డ్రైనేజీలో కెమికల్ పైప్ లైన్ కలపడం వల్ల కెమికల్ బ్లాస్ట్ అయింది. దీంతో ఇబ్బంది పడ్డారు ప్రజలు. ఇళ్లలో తీవ్ర శబ్దం రావడంతో భయంతో ప్రజలు బయటికి వచ్చి చూశారు. డ్రైనేజీలో నుండి పొగలు రావడం గమనించారు స్థానికులు. ఈ విషయం తెలుసుకున్న ఉప్పల్ శాసనసభ్యుడు బండారి లక్ష్మారెడ్డి వెంటనే అక్కడికి వెళ్లి కెమికల్ విడుదల చేసిన కంపెనీ యాజమాన్యం మీద చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ఇళ్ల మధ్యలో ఇలా ఫ్యాక్టరీలు ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కాలనీ వాసులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.